ఓం శాంతి. పరమపిత, పరమ శిక్షకుడు, పరమ సద్గురువైన పరమాత్మని సంతానమైన వేదికను అలంకరించిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ అతిథిగా విచ్చేసిన సోదరులకి, సభకి విచ్చేసిన ఆత్మిక సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. ఈరోజు విశేషంగా మనం వరల్డ్ మెడిటేషన్ డేగా మనం జరుపుకుంటూ ప్రపంచంలో అందరికీ కూడా అవసరము ఎన్నో సాధనాలు, ఎన్నో సౌకర్యాలు అన్నీ కూడా ఈరోజు అందుబాటుగా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరికి కూడా కొరతగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా దాహంతో ఉన్నారు. దేనిపైన దేనితో దాహంతో ఉన్నారు? ప్రశాంతత, ప్రశాంతమైన జీవన విధానం ఏదైతే ఉందో అది మనం meditation తోటి మనం పొందగలుగుతాము. అయితే ఈ రాజయోగము బ్రహ్మకుమారి సంస్థలో నేర్పించేటువంటి ముఖ్యమైన సబ్జెక్ట్ ఇది rajyoga meditation. కష్టంగా ఉండేది కాదు, అందరూ చేయగలిగేటువంటి చాలా సునాయాస పద్ధతిలో ఉంటుంది. అందరూ కూడా నేర్చుకోగలుగుతారు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ చేయగలిగేటువంటి చాలా సహజమైన పద్ధతిలో ఉంటుంది. అయితే meditation అనగానే ఇది ఒక మానసిక ప్రక్రియ. ఎన్నో రకాలైన ఆసనాలు గుర్తుకొస్తుంటే అది యోగా ఆసనాలకి సంబంధించింది, అది వేరే సబ్జెక్టు. ఇది rajyoga meditation, ఇది ఒక మానసిక ప్రక్రియ. మన మనస్సుని పరమాత్మని పైన మనం ఏకాగ్రం చేస్తాము. అయితే ఈ రాజయోగంలో మూడు స్టెప్స్ ఉంటాయి. మనం meditation చేస్తున్నప్పుడు కూర్చొని మనం meditation చేస్తుంటాం. ఎప్పుడైతే మన మనస్సుని మనం ఏకాగ్రంగా చేసుకుంటామో, మనస్సుని ఏకాగ్రం చేసుకునేందుకు కొన్ని థాట్స్ మనం చేస్తాం, మంచి ఆలోచనలను మనం చేస్తూ ఉంటాం. ప్రపంచంలో కోట్ల జనాభా ఉంది, ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంది.
అలాగే నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందల మతాలు ఉన్నాయి, ఆరు వేల ఐదు వందల భాషలు ఉన్నాయి అన్నమాట. మరి ఇన్ని ఉన్నప్పుడు విభిన్నత్వం ఉంటుంది, ఇన్ని ఉన్నప్పుడు రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. మరి ఇన్ని ఉన్న సమయంలో మన మనస్సుని మనం ఎలా ఏకాగ్రం చేయగలుగుతాము? అయితే రాజయోగం మనం అభ్యాసం చేస్తున్నప్పుడు మన మనస్సుని ఎలా ఏకాగ్రం చేస్తాము? ఫస్ట్ స్టెప్ ఏంటిదంటే రాజయోగ meditation లో ఇన్నర్ జర్నీ అంటారు. ఆంతరికంగా మనల్ని మనం మన యొక్క మనస్సులో వచ్చే ఆలోచనలపైన మనం ఏకాగ్రం చేస్తాము. మన ఆలోచనలను పాజిటివ్ థాట్స్ మనం చేస్తుంటాం. ఎవరి గురించైనా ప్రతీకారం ఆలోచనలు వచ్చినా, ఏ ఆలోచనలు వచ్చినా వాటిని మనం కంట్రోల్ చేయగలుగుతాము. మనల్ని మనం గమనిస్తాము, మంచి ఆలోచనల వైపు మన మనస్సుని తీసుకుని వెళ్తాము. మనల్ని మనం గమనించుకోగలిగేటువంటి ఆ స్థితిని మనం తయారు చేసుకోగలుగుతాము. అందుకోసమే రాజయోగంలో ఫస్ట్ స్టెప్ ఏంటిదంటే ఇన్నర్ జర్నీ అంటారు. తర్వాత రాజయోగంలో నెక్స్ట్ స్టెప్ ఏంటిదంటే అప్పర్ జర్నీ అంటారు. ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకుంటూ మన ఆలోచనలను మంచి ఆలోచనలు చేస్తుంటామో అప్పుడు మనస్సుని పరమాత్మని పైన మనం ఏకాగ్రం చేయగలుగుతాము. పరమాత్ముడు సుప్రీం ఫాదర్, సుప్రీం సోల్, సర్వశ్రేష్ఠుడు, సర్వోత్తముడు, సర్వశక్తివంతుడు. అలాంటి పరమశివుడైన పరమాత్మ పైన మన మనస్సుని ఏకాగ్రం చేస్తాము. రాజయోగ meditation లో మనం పరమాత్మ నుంచి కావాలి అని కోరుకోము. మనస్సు ఎప్పుడైతే పరమాత్మని పైన మనం కనెక్ట్ చేస్తామో దానివల్ల చాలా మనకి మంచి అనుభూతి కలుగుతుందన్నమాట. ఎవరైనా చూడండి, మన మంచిని కోరేవారు ఉంటారు, మనకి ఎప్పుడు ఉపకారం చేస్తారు, మనకి అన్ని వేళల్లో కూడా సహాయంగా ఉంటారు. ఎప్పుడైనా అలాంటి వాళ్ళని మనం సడన్ గా చూస్తామనుకోండి, ఎలా ఉంటుంది? సడన్ గా అనుకోకుండా కనిపిస్తే వాళ్ళని చూడగానే మనకి మనస్సులో ఒక ఆనందం కలుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా పరమాత్ముడు కూడా సర్వశక్తివంతుడు, సర్వుల రక్షకుడు, సర్వ సర్వశ్రేష్ఠుడైనటువంటి ఆ పరమాత్ముని పైన మన మనస్సుని ఎప్పుడైతే ఏకాగ్రం చేస్తామో అప్పుడు పరమాత్మ నుంచి మనకి చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది, చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది.
తర్వాత rajyoga meditation మనం చేస్తూ ఉన్నట్లయితే థర్డ్ స్టెప్ ఏంటిదంటే అవుటర్ జర్నీ. మనం meditation చేస్తూ ఉంటే మన నుంచి ఒక మంచి వేవ్స్ వ్యాపిస్తూ ఉంటాయి, మంచి తరంగాలు వ్యాపిస్తూ ఉంటాయి. మన ఉన్న రూమ్లో కూడా ఒక మంచి తరంగాలు వ్యాపిస్తూ ఉంటాయి, పీస్ వైబ్రేషన్స్, హ్యాపీ వైబ్రేషన్స్, చాలా సంతోషంగా అలాంటి వైబ్రేషన్స్ వ్యాపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి ఒక రాజుకి అడవికి వెళ్ళి కొంచెం కొంత రోజు అతనికి ఒక హాబీ ఉంటుంది, రోజు అడవికి వెళ్తుంటాడు, కాస్త జంతువులను వేటాడడం అలా చేస్తున్న సమయంలో ఒకరోజు అతను అడవికి వెళ్ళిన వెంటనే కొంత దూరం వెళ్ళిన తర్వాత అతని మనోభావాలన్నీ మారిపోతూ ఉంటాయి. మనసులో ఆలోచనలు, నేను జంతువులను వేటాడకూడదు, నేను జంతువులను హింసించకూడదు, అలాంటి ఆలోచనలు వస్తుంటే తనని తనే ఆలో గమనిస్తూ ఉంటాడనమాట. ఎందుకు నాకు ఈ ప్రాంగణం వచ్చిన తర్వాత నా ఆలోచనలు మారిపోయాయి, నేను వచ్చిందే జంతువులను వేటాడేందుకు, కానీ నా ఆలోచనలు ఎందుకు వేటాడద్దు, హింసించద్దు, చంపకూడదని ఎందుకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అలాగే తన మనసులో ఆలోచనలను గమనించుకుంటూ వెళ్తున్న సమయంలో అక్కడ కణ్వ మహర్షి ఆశ్రమం కనబడుతుంది. అప్పుడు అతడు అనుకుంటాడనమాట, అంటే కణ్వ మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్తున్న కొలది నా ఆలోచనలన్నీ కూడా ఒక మంచి భావాలు కలుగుతున్నాయి, ఒక మంచి సాత్వికమైన ఆలోచనలు కలుగుతున్నాయి అని అలా తన మనసులో ఉన్నటువంటి ఆలోచనలను, మార్పులని గమనిస్తాడనమాట. అదేవిధంగా ఈ రోజు ఈ రాజయోగ meditation లో కూడా మనం రోజు మనం చేస్తూ ఉన్నట్లయితే మనలో మార్పుని మనం గమనించగలుగుతాము. మనం తొందరగా రియాక్ట్ అయిపోతే, లేకపోతే తొందరగా ఏదైనా విషయంలో ఆవేశంలోకి వచ్చిన, కోపంలోకి లేదా చిరాకు ఇవన్నీ వస్తుంటే meditation లో మనం కూర్చున్నట్లయితే నెమ్మది నెమ్మదిగా అవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే మన ఆలోచనలలో మంచి ఆలోచనలు వస్తుంటాయి అన్నమాట. ఆంతరికంగా మనస్సును మనం స్ట్రెంగ్త్గా చేసుకోగలుగుతాము. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, ఫిజికల్గా బాడీ చూసినట్లయితే మంచి హెల్తీగా చాలా లావుగా అలా కనిపించవచ్చు, కానీ అందరి యొక్క మనస్సు ఎలా ఉందంటే చాలా సెన్సిటివ్గా ఉందన్నమాట. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే, నేను ఇంకా ఈ పరీక్షలు వస్తే నా జీవితంలో ఇక నేను తట్టుకోలేను, ఇంకా నేను ఎదుర్కోలేను, నా వల్ల అవ్వదు. ప్రతి ఒక్కరు కూడా మానసికంగా మాత్రం చాలా సెన్సిటివ్గా ఉన్నారు. కానీ ఈ మనస్సు ఎప్పుడైతే ఈ meditation లో కూర్చున్న తర్వాత మనం మానసికంగా చాలా హెల్తీగా ఉంటాం, చాలా స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంటుంది. ఎంత మనకి శక్తి వస్తుందంటే ఈ meditation లో కూర్చోవటంతో రోజు meditation లో మనం ఉండడంతో ఎలా ఉంటాము అంటే ఏది వచ్చినా ఏం పర్వాలేదు, వస్తాయి వెళ్ళిపోతాయి. ఎలా అనిపిస్తుంది అంటే ఒక మేఘాలు లాగా, మేఘాలు వస్తే మళ్ళీ వెళ్ళిపోతుంటాయి, కొంచెం గాలి వస్తే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే పరీక్షలు వస్తే వెళ్ళిపోతే ఇవి ఎప్పటికీ ఉండేవైతే కాదు, నేనెందుకు తొందరపడాలి అని ఆ విధంగా మన మానసిక స్థితిని మనం పాజిటివ్గా మనం తీసుకుని వెళ్ళగలుగుతాము. ఇంకా ఈ రాజయోగము ఎలా పోల్చవచ్చు అంటే ఒక బ్రిడ్జితో, ఒక ఆనకట్టతోటి పోల్చచ్చు. నదికి చూడండి, ఒకవేళ ఆనకట్ట లేకపోతే ఆ వచ్చేటువంటి నీరు బాగా వర్షాలు బాగా ఎక్కువగా తుఫాన్ అలా బాగా వర్షాలు వచ్చాయనుకోండి, ఆ నీళ్లను ఆనకట్ట లేకపోతే ఆ నీళ్లు ఆ ఉధృతానికి గ్రామాలు మునిగిపోతాయి, పంటలు మునిగిపోతుంటాయి. కానీ ఎప్పుడైతే ఆనకట్ట ఉన్నట్లయితే ఆ నీటిని సరైన దిశ వైపుకి పంపిస్తారనమాట. ఎటువైపు అవసరమో అటువైపుకి పంపిస్తారు. అదేవిధంగా ఈ రాజయోగ అభ్యాసంతో కూడా మన మన మనసులో వచ్చేటువంటి ఆలోచనలను అవసరమైన విషయాల వైపే మన మనస్సును ఉపయోగిస్తుంటాం. ఆలోచనలు అవసరమైన విషయాల వైపే వెళ్తుంటాయి. ఈరోజు మనం చూసినట్లయితే ఆలోచనలు చూడండి, ఎప్పుడో జరిగిపోయిన ఆలోచనలు గుర్తుకొస్తుంటాయి. ఎవరో ఎప్పుడో అన్నారు మనల్ని, కానీ పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాం. మనస్సులో బాధ కలుగుతూ ఉంటుంది. గుర్తుకొచ్చినప్పుడల్లా మనసులో బాధ కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా మానసికంగా చాలా ఆ చాలా టెన్షన్గా, చాలా దుఃఖంతో ఉంటారు. అయితే రాజయోగ meditation తో మానసిక స్థిరత్వం వస్తుంది కాబట్టి పాజిటివ్గా మనం తీసుకుంటాం. ఏదైనా మనం జరిగిపోయినవి మనకి ఒకందుకు మంచిదే అని అలా అనిపిస్తుంది అనమాట. మనం చూడండి, రోజు భగవద్గీత చదువుతూ ఉంటాం. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు మనం శ్లోకాల రూపంలో చదువుతూ ఉంటాం. కేవలం చదవటం వరకే అలవాటైపోయింది. కానీ భగవద్గీత యొక్క సారం ఏంటిది? భగవద్గీత యొక్క సారము ఏదైతే జరిగిందో మంచే జరిగింది, జరుగుతున్నది బాగా జరుగుతుంది, జరగబోయేది ఇంకా బాగా జరుగుతుంది. చాలా మందికి ఈరోజు ఫ్యూచర్ గురించి ఇప్పటి వరకైతే ఇలా జరిగింది, కానీ రేపు ఎలా ఉంటుందో, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆ భయంతో ఉంటున్నారు. కానీ భగవద్గీత యొక్క సారం ఇదే అనమాట, జరగబోయేది ఇంకా బాగా జరుగుతుంది అని. కాబట్టి రాజయోగ meditation లో మన మానసిక స్థితిని మనం నిర్భయంగా, ఏ భయం లేకుండా ఆ విధమైన నిశ్చింత జీవితాన్ని మనం గడపగలుగుతాము.
ఒకసారి మహాత్మా గాంధీని అడిగారు, మీకు ఎలా అనిపించింది మీరు స్వాతంత్రాన్ని తీసుకుని రావాలి అంటే సహనంతో, శాంతితోటి, అహింసతోటి అలా స్వాతంత్రాన్ని తీసుకుని రాగలుగుతానని మీకు ఎలా అనిపించింది? అప్పుడు ఆయన ఏమని సమాధానం ఇచ్చారంటే, నేను రోజు కూడా చదువుకునేది భగవద్గీత, రోజు నేను నిత్యము చేసేది meditation. అందువల్ల నాకు ఆలోచన తప్పకుండా హింసతోటి జరగదు, అహింసతోటి జరుగుతుంది అని ఆ విధంగా నాకు నమ్మకం ఉంది అని అంటాడనమాట. అలాగే స్వామి వివేకానందుడు కూడా, ఆయన కూడా ఎప్పుడూ చెప్తుంటారనమాట, మనకి జ్ఞాపక శక్తి పెంచుకోవాలి అంటే meditation చేయాలి, తప్పకుండా ధ్యానం అవసరం, ప్రతి ఒక్కరికి అవసరము అని చెప్తూ ఉంటారు. అలాగే రమణ మహర్షి కూడా చెప్తారు. అలాగే బ్రహ్మకుమారి సంస్థలో కూడా మెయిన్ సబ్జెక్టే rajyoga meditation అన్నమాట. అయితే ఈ meditation మనం చేయటానికి రోజు మొత్తం మనల్ని మనం కనిపించే ఈ దేహమే నేను అని భావిస్తున్నాం. కానీ భగవద్గీతలో కూడా ఉంది, ఈ దేహం అనేది ఒక డ్రెస్ లాంటిది, ఈ దేహాన్ని నడిపించే ఒక శక్తి మనలో ఉంది. అయితే ఈ meditation లో కూర్చున్నప్పుడు మనల్ని మనం ఈ దేహం యొక్క భావంతో కాకుండా ఈ దేహంలో ఉండేటువంటి ఒక చైతన్య శక్తిని, మన యొక్క ఒరిజినల్ స్వరూపం ఏదైతే ఉందో ఆత్మ యొక్క స్వరూపాన్ని మనం అనుభూతి చేసుకుంటాము. కాబట్టి రాజయోగ meditation తో మన యొక్క మానసిక ఆలోచనలు కూడా సకారాత్మకమైనటువంటి ఆలోచనలే కలుగుతూ ఉంటాయి. ఇంకా ఈ రాజయోగ meditation మనం చేయటంతో మన జీవితంలో జీవించే కళ వస్తుంది. ఎందుకంటే ఈరోజు జీవితంలో సంతృప్తిగా జీవించడం చాలా అరుదుగా కనబడుతుంది. ఎందుకంటే మానసికమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి పోటీ ప్రపంచం, ఎన్నో రకాలైన ఒత్తిళ్లు మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో మనం సంతోషంగా జీవించడం అంటే చాలా గొప్ప విషయం అన్నమాట. ఎవరైనా చూడండి, నేల మీద ఎంత దూరమైనా నడవగలుగుతారు, లేదా జంప్ చేయగలుగుతారు, లేకపోతే పరిగెత్తగలుగుతారు. కానీ ఒక తా తాడు మీద నడవాలన్నా, తాడు మీద నుంచి నడవాలంటే దానికి చాలా సాధన అవసరము. అదేవిధంగా ప్రస్తుతం ఈ ప్రపంచంలో రాజయోగం యొక్క meditation ఎప్పుడైతే మనం చేస్తామో తప్పకుండా మన జీవితంలో సంతృప్తిగా మనం జీవించగలుగుతాము.
rajyoga meditation చేసేవారు సంతోషంగా జీవిస్తారు. వెళ్ళిపోతూ అంటే ఈ దేహం వదిలేసే సమయంలో కూడా సంతోషంగా వెళ్ళిపోతారు. ఎందుకోసమైతే నేను ఈ సృష్టిపైకి వచ్చానో, నేను నాది నేను కరెక్ట్గా నేను నా పాత్ర నేను ప్లే చేస్తాను అని ఆ విధంగా సంతోషంగా వెళ్ళిపోతారు. బ్రహ్మకుమారి సంస్థ యొక్క చీఫ్ రాజయోగిని రతన్ మోహిని దాది, తనకి నూట ఒక్క సంవత్సరాలుంటాయి. దాదీలను మేము ఎప్పుడూ చూస్తుంటాం, చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఉదయం మేము దాదీల దగ్గరికి వెళ్ళినప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తే ఆ సమయంలో దాదీలు లేవటంతోటే సంతోషంగా లెగుస్తారు. లేవటంతోటే సంతోషం. ఎవరైనా ఉన్నారా ఈ రోజులలో? లేవటమే సంతోషంగా లేచేవారు ఎక్కడ కనిపిస్తున్నారు? లేచేప్పుడు సంతోషం ఉండటం లేదు, రాత్రి పడుకునేప్పుడు సంతోషం ఉండటం లేదు. కానీ రాజయోగం యొక్క అభ్యాసంతో ఆ విధంగా సంతోషకరమైన జీవితాన్ని మనం గడపగలుగుతాము. ఇంకా ఈ రాజయోగం ఎలాంటిది అంటే ఒక అగ్నిలాగా పనిచేస్తుంది. అగ్నిలో చూడండి, బంగారం వేసినట్లయితే అగ్నిలో అందులో ఉన్న కల్తీ కరిగిపోతుంది, మంచి ప్యూర్ గోల్డ్గా అయిపోతుంది. అలాగే మనలో ఉన్నటువంటి ఏవైతే సంస్కారాలు, కొన్ని కటు సంస్కారాలు ఉంటాయి, కొన్ని ఇంప్యూర్ సంస్కారాలు ఏవైతే మనలో ఉంటాయో అవన్నీ కూడా సమాప్తమైపోతాయి. ఈ రాజయోగం యొక్క meditation మనం చేయటంతో పరమాత్మని పైన మన మనస్సుని కనెక్ట్ చేయటంతో మన ఆలోచనలు కూడా ప్రశాంతమైన ఆలోచనలు, ఆలోచనల యొక్క వేగం కూడా తగ్గుతుంది. అప్పుడు మనకి ప్రశాంతత అనుభూతి కలుగుతుందన్నమాట. rajyoga meditation చేసేవారు ఎప్పుడు కూడా రాత్రి స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా అవసరం ఉండదు. ఎంతో మంది ఇక్కడికి వచ్చిన వారు వచ్చినప్పుడు కొత్తగా ఆ స్లీపింగ్ టాబ్లెట్ల అలవాటుతోటి వేసుకునేవారు. కానీ ఎప్పుడైతే meditation చేయటంతో ఆ టాబ్లెట్లు కూడా మానేశారు. ఎందుకంటే మనం ఉదయం meditation చేయటం, అలాగే రాత్రి నిద్రించేటప్పుడు కూడా meditation లో మనం ఉండి పరమాత్మనికి మనం జ్ఞాపకంలో ఉంటూ పడుకుంటాము. ఇంగ్లీష్లో అంటారనమాట జీఓడి గాడ్ అని. ఉదయం లేవటంతో జీ అంటే గాడ్కి మనం గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఎప్పుడైతే గాడ్కి, భగవంతుడికి మనం గుడ్ మార్నింగ్ చెప్తే రోజంతా గుడ్ డే, గుడ్ మంచే జరుగుతూ ఉంటుంది అనమాట.
అదేవిధంగా ఓ అంటే ఆర్గనైజ్ చేయటం. ఉదయం మనం చేసిన మంచి ఆలోచనలను మనం ఆర్గనైజ్ చేయాలి. పగలంతా మంచి ఆలోచనలను మనం ప్రాక్టికల్గా తీసుకుని రావాలి. అలాగే రాత్రి పడుకునే ముందు మనల్ని మనం కొంచెం సేపు meditation లో కూర్చొని, ఈ రోజు నా నుంచి ఏమైనా తప్పులు జరిగాయా, ఈ రోజు ఏమైనా జరిగాయని మనల్ని మనం ఆలోచించుకొని మన ద్వారా ఏదైతే తప్పులు జరిగాయో వాటిని డిలీట్ చేసేసుకోవాలి. ఇక నుంచి నేను రేపటి నుంచి ఈ తప్పులు జరగనివ్వకుండా చూసుకుంటాను అని. ఈ విధంగా ప్రతిరోజు కూడా గాడ్కి మనం గుడ్ మార్నింగ్ చెప్తూ రాత్రి కూడా మనల్ని మనం సరి చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మన యొక్క జీవితం చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాము. ఒకసారి ఒక మహానుభావుడు అంతిమ సమయం ఆఖరి క్షణాలలో ఉన్నప్పుడు వెళ్ళిపోతూ అందరూ అక్కడ ఉన్న వారందరూ కూడా శిష్యులు అడుగుతారంట, గురువుగారు మీరు దేశానికి ఇచ్చే సందేశం ఏంటి అంటే అతనంటారు, నా జీవితమే ఒక సందేశము అని అన్నారు. నిజంగా రాజయోగ meditation నేర్చుకున్నట్లయితే మన జీవితం అలా తయారవుతుంది. అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా, అందరికీ కూడా ఒక స్ఫూర్తిని కలిగించే విధంగా తయారవుతుంది. అలాంటి ఆదర్శవంతమైన జీవితం మనది తయారవుతుంది. రాజయోగ meditation లో అంత గొప్ప శక్తి ఉందన్నమాట. కాబట్టి ఈ రాజయోగ meditation ని మీరు, దీని యొక్క ఇంపార్టెంట్ని మీరు తెలుసుకొని మీ జీవితాన్ని కూడా చక్కటి ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతారని, ప్రతిరోజు కూడా meditation చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వకంగా అభినందనలు చెప్తున్నాను. ఓం శాంతి.